ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మదర్సా అసోసియేషన్ ఆధ్వర్యంలో సోమవారం జిల్లా కలెక్టర్కు వినతిపత్రం సమర్పించారు. నెల్లూరు జిల్లా కలెక్టరేట్లో ముస్లిం పేద విద్యార్థుల కోసం ప్రభుత్వం నుంచి విద్య అందించాలని, భవిష్యత్తు కోసం త్వరగా చర్యలు తీసుకోవాలని వారు కోరారు. ఈ సందర్భంగా జియావుల్ హక్ షాకిరా మీడియా సమావేశంలో మాట్లాడారు. క్రమంలో రెహనా, జిలానీ, సుబహాన్, మహబూబ్ బాషా, మునీర్ బాషా తదితరులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వంలో ఏదైతే విద్యా వాలంటీర్లు ఉన్నారో, మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ విద్యా వాలంటీర్ని ఆపేయడం జరిగింది. ప్రస్తుత ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు వారు ఏం చెప్పారంటే, ప్రతి ఒక్కరికి విద్య అందాలి, ప్రతి ఒక్కరి హక్కు అది. మరి దానికోసం కొన్ని వేల కోట్లు కూడా బడ్జెట్లో ప్రవేశపెట్టడం జరిగింది. మరి అదేవిధంగా విద్యని ప్రతి ఒక్క పేద బడుగు బలహీన వర్గాలకు కూడా అందాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం కృషి చేస్తుంది. మరి ఆ యొక్క కృషి ఫలితాన్ని ఇవ్వాలంటే ఆ పేద ప్రజలు, పేద బిడ్డలు వాళ్ళకు విద్య అందించాలంటే అది ఏ రకంగా ఏదైతే ఇప్పుడు విద్యాలయాలు ఉన్నారో, విద్యాలయాల్లో వాళ్ళు విద్యని అభ్యసిస్తున్నారో వాళ్ళని అందుతుందో, అదేవిధంగా మద్రసాలో కూడా కొన్ని మద్రసాల్లో ఇంగ్లీషు, తెలుగు కూడా చదివిస్తున్నారు. మరి అరబ్బీ, ఉర్దూతో పాటు తెలుగు, ఇంగ్లీషు చదువుకునే పిల్లలు వారు చదివితే ఈ దేశ భవిష్యత్తుకు తోడ్పడతారు. కావున ఈ యొక్క ముఖ్య ఉద్దేశంతో కొందరు మహిళలు మన యొక్క రాష్ట్ర మైనార్టీ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ గారిని కలిసి వారిని అర్జీ కూడా ఇవ్వడం జరిగింది. వారు త్వరగా నారా లోకేష్ గారిని కూడా ఆ యొక్క రెప్యుటేషన్ పంపించడం జరిగింది. అయినా కూడా బడ్జెట్ని విద్యా వాలంటీర్ని కొనసాగించాలనే యొక్క ఆర్డర్ ఈ ప్రభుత్వం ద్వారా రాకపోవడం ఇది చాలా బాధాకరం. కానీ కావున ఈరోజు ఏదైతే మదర్సాలో విద్య అభ్యసిస్తున్నారో పిల్లలు, వారికి ఖచ్చితంగా ఇంగ్లీషు, తెలుగు కూడా నేర్పాలి యొక్క ఉద్దేశంతో ఆ యొక్క ఎండి ఫారూక్ గారి యొక్క లెటర్తో సహా ఈరోజు కలెక్టర్ గారికి కలిసి అర్జీ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించి త్వరగా దీని మీద చర్యలు తీసుకొని ప్రతి ఒక్క మదర్సాలో విద్యా వాలంటీర్లకు ఏర్పాటు చేసేదానికి కృషి చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది.
చంద్రన్న నవీన విద్యా పథకం కింద ఇస్తారనేసి ఈ కూటమి ప్రభుత్వం చెప్తుంది. కానీ 1.5 సంవత్సరం అయిపోయినాక ఇంకా మాకు ఏ విషయం కూడా సమాచారం అందలేదు. 1.5 సంవత్సరం నుంచి మేము స్టేట్లో స్టేట్ వైజ్ మొత్తం తిరిగి తిరిగి, స్టేట్ మొత్తం, డిస్టిక్ వైజ్ మొత్తం కలిసి మదర్సా వర్క్ చేసి అందరికీ వినతి పత్రం అందించాము. ఫారూక్ సారు, మినిస్టర్ ఫారూక్ సార్ గారికి, ప్రజా దర్బార్లో లోకేష్ సార్ గారికి, జనార్దన్ రెడ్డి సార్కి, మళ్ళీ వచ్చి షిబ్లీ సార్ని కలిసి వినతి పత్రం అందరికీ ఇచ్చాము అంటున్నారు. టీడీపీ ఆఫీస్లో కూడా గ్రీవెన్స్లో ఇచ్చేసి వచ్చాము. అది కూడా ప్రాసెస్లోనే ఉందంటున్నారు. కానీ ఇంకా కాలము అయిపోతుంది, పిల్లలకైతే అన్యాయం జరుగుతుంది. మాకు త్వరగా ఏ విషయం మాకు ఉత్తర్వులు జారీ చేసి హెల్ప్ చేయాలనేసి కోరుకుంటున్నాము.